హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. Varalakshmi Vratam కోసం streetshopping అయితే చేస్తున్నానండి. తిరుపతికి వచ్చాను. సో అనుకోకుండా దగ్గరలో వర్క్ ఉంటే ఆ వర్క్ చూసుకొని ఇలా shopping కి అయితే వచ్చేసాను. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. గాంధీ రోడ్లో streetshopping అంతా కూడా బాగుంటుందండి. ఇక్కడ గాజులు ఉంటే గాజులు తీసుకున్నాను. సో లంచ్ టైం అయింది, బాబు కాకులేస్తుందంటే ఫ్రూట్స్ తీసుకున్నాడు. ఈ షాప్లో స్పెషల్గా వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కావాల్సినవన్నీ కూడా ఉంటాయండి. సో అన్నీ ఒకే చోట తీసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాను నేను. ఫెస్టివల్ టైం అంటే మామూలుగానే అన్ని ప్రైజెస్ ఎక్కువగా ఉంటాయి కదా, కానీ ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ అమ్మవారి ఫేస్ చాలా బాగుంది కదండి, రియలిస్టిక్గా ఉంది కదా. ఇక్కడ అమ్మవారి బ్యాక్ సైడ్ పెడతాం కదా, అవి ఉన్నాయన్నమాట. కొన్ని ఫ్లవర్స్తో ఉన్నాయి. ఇక్కడ ఈ బొమ్మ చూసారా, ఇది మొత్తం సెట్ అనమాట. కూర్చున్నట్లు ఉంటుంది, కింద బేస్ అంతా ఉందన్నమాట. 20,000 చెప్పారు. చాలా బాగుంది అయితే చూడటానికి. అమ్మవారికి లెగ్స్ తీసుకున్నానండి. అలాగే వెనక వైపు పెట్టేది, దీన్ని ఏమంటారు నాకు తెలీదు, బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్కి బాగుంటుందన్నమాట. హెయిర్ వెనకాల పెడతారు, అదొకటి తీసుకున్నాను. లెగ్స్ 250 చెప్పారు, 200కి ఇచ్చారు. ఈ బ్యాక్ సైడ్ ఉన్నది 150 రూపీస్ చెప్పారనమాట, హెయిర్ బ్యాక్ సైడ్ పెట్టుకునేది. అలాగే ఈ చిన్ని సవరం కూడా తీసుకున్నాను, 120 రూపీస్ తీసుకున్నారు. లాస్ట్ టైం నేను ఫెస్టివల్ ముందు రోజు వెళ్తే 400 ఎంతో తీసుకున్నారండి ఓన్లీ హ్యాండ్స్కే. ఇక్కడ ఓన్లీ లెగ్స్కి 200 అంటే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. రెండు కలిపి ఉన్న సెట్ అయితే కొన్ని చోట్ల 900, 700 కూడా అమ్ముతున్నారు. ఇక ఇక్కడికి వచ్చామండి. ఇది వేరే షాప్ అనమాట. చూడంగానే చాలా అట్రాక్టివ్గా ఉంది. అన్నీ ఒక చోట ఉన్నాయి కాబట్టి మనకి చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఒకటో రెండో తెచ్చుకొని పెట్టుకుంటాం కాబట్టి మనకు అంత లుక్ అనిపించవు. షాప్ నిండా అవే ఉంటాయి కాబట్టి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంటాయి. ఈ లోటస్ వచ్చేసి ఈచ్ 100 రూపీస్ అంట. ఈ సర్కిల్స్ వీల్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి నాకు బాగా నచ్చాయి. 180 రూపీస్ తీసుకున్నారు. ఇవి తీసుకున్నాను నేను.
షాప్ అంతా కూడా ఇవే ఉన్నాయండి. హ్యాంగింగ్స్, డోర్ ఎంట్రన్స్కి వేసుకుండే మాలలు, రకరకాల పూసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఈ బ్యాక్ సైడ్ ఉన్నది బాగుంది కదండి, కర్టన్స్ పూజకి బ్యాక్ డ్రాప్కి వాడుకోవచ్చు. మా చిన్నోడు ఇదేదో తెచ్చుకున్నాడండి షాప్లోంచి, ఇది కావాలని చెప్పి. అక్కడి నుంచి రిటర్న్ వస్తూ మయూరా బేకరీకి వెళ్ళామన్నమాట. చిన్నోడు ఏదో శాండ్విచ్ ఏదో తీసుకున్నాడు. ఇది మేము ఇంటికి వెళ్ళేటప్పుడు రిటర్న్లో కనిపించాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ప్రైజెస్ కనుక్కుందామని చెప్పి వెళ్ళాము. కానీ ఈ స్మెల్ అయితే ఎక్కువగా వస్తుందండి. మెయింటెనెన్స్ బయట అవుట్ సైడ్ పెంచుకునే పని అయితే ప్రాబ్లం ఉండదు, దగ్గరికి వెళ్తుంటే చాలా స్మెల్ అయితే వస్తుంది. ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళంగానే ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోయాను రాజంపేటకి. కొంచెం వర్క్ ఉండి వచ్చానమాట. బస్కి వెళ్తున్నాము. ఎవరో పాపని చూశాడు చిన్నోడు. ఇద్దరు చాలాసేపు అయితే బాయ్ చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ అమ్మాయి చూసారా, వాళ్ళ పేరెంట్స్కి పిలిచి పిలిచి చెప్తుందనమాట, అన్నయ్య బాయ్ చెప్తున్నాడు అన్నట్లు. ఇక్కడ చూస్తుంది, అక్కడ చూస్తుంది, అక్కడ చూస్తుంది, ఇక్కడ చూస్తుంది. భలే ఉంది ముద్దుగా. ఇది నెక్స్ట్ డే అనమాట. రాజంపేటకు వచ్చేసాను. వాయనం ఇవ్వటానికి బ్లౌజ్ పీసెస్ అవి కావాలి కదండి, అవి పర్చేజ్ చేయడానికి వచ్చాను. ఇవాళ shopping మొత్తం అంతా అయిపోయి ఇంటికి వెళ్ళే కొందికి ఎంత బిల్ అయిందని కూడా నేను చెప్తాను. బడ్జెట్ కూడా చూసుకోవాలి కదండి. మనం లెక్క వేసుకోకుండా ఖర్చు పెట్టేస్తే ఏమవుతుందంటే ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటాం అనమాట. కౌంట్ చేసుకుంటూ పెట్టినప్పుడు ఏమవుతుందంటే కొంచెం తగ్గించి ఖర్చు పెట్టుకుంటాము. లేదంటే ఏదోలే తీసుకుంటున్నామని చెప్పి తీసేసుకున్నామంటే ప్రైజెస్ ఎక్కువ పెట్టేస్తాము, ఎక్కువ కూడా ఖర్చు పెట్టేస్తాము. బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను ఫస్ట్.
పసుపు కుంకుమ తీసుకున్నాను, వైట్ దారం ఒకటి. తర్వాత తాంబూలంలోకి ఇవ్వటానికి దారం, బొందారం అంటారు కదా, దారం తీసుకున్నాను. దేవుడి దగ్గర పెట్టడానికి చవ్వాకు తీసుకున్నానండి. అది ఒక సెట్ లాగా ఇస్తారు కదా, అది తీసుకున్నాను అనమాట. దువ్వెన, అద్దం అన్నీ అందులో ఉంటాయి కదా చిన్న చిన్నవి, అదొకటి తీసుకున్నాను. అన్నీ కలిపి 900 అయితే అయ్యాయండి ఇక్కడ. ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి అయితే ఉన్నాయి. ఈ పసుపు కుంకుమ వేసేది కూడా ఒకటి తీసుకున్నాను దేవుడి దగ్గర పెట్టడానికి. ఫ్లవర్స్ తీసుకోవడానికి వచ్చానండి. Call KG 50 rupees, colour అయితే 70 రూపీస్ అని చెప్పారు. ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. యాపిల్ వచ్చేసి 180 రూపీస్ అంట. ఇంతకుముందు తీసుకున్న దగ్గర రెడ్ కలర్ అంత ఫ్రెష్గా లేవండి, కలర్గా ఉన్నవి తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ రెడ్ కలర్ రోజెస్ అయితే తీసుకున్నాను. చిట్టి చిట్టి రోజాలు ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. ఇది పాత బస్ స్టాండ్ దగ్గర ఉండే మార్కెట్ అండి. రాజంపేటలో పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ అని రెండు ఉంటాయి. ఈవినింగ్ అయినా కూడా ఎండ చూసారు ఎలా వస్తుందో. 5 ఏమో అయింది టైము. 3 డేస్ నుంచి ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. జవ్వాది అలాగే ఒత్తిమాల వేస్తాం కదండి, మాల, తామర గింజల మాల, ఈ మూడు కూడా తీసుకున్నాను. మొత్తం నాకు ఇవాళ బిల్ వచ్చి 2500 రూపీస్ అయితే స్పెండ్ చేశాను అనమాట. ఇదే అండి ఇవాళ వీడియో. వర్క్స్ అన్నీ ఎక్కువగా ఉన్నా కూడా వీడియో మీతో షేర్ చేయాలని చెప్పి ఎడిట్ చేసి పెట్టాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.